ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మీనరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అదేవిధంగా ఈ 2025 సంవత్సరం జూలై 11వ తేదీ శుక్రవారం యొక్క దిన ఫలితాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున దిన ఫలితాల ప్రకారం వీరి యొక్క జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు ఇవే.
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఈరోజు దిన ఫలితాల ప్రకారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత అయితే ఒక ఫోన్ కాల్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అసలు ఎటువంటి ఫోన్ కాల్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఎటువంటి వార్తను వినబోతున్నారు, అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎలాంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను మీరు పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకన్నా ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి ఫ్రెండ్స్, మా వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టు వారైతే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీనరాశి వారు చూసుకున్నట్లయితే కనుక ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక మీనరాశి అనేది రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీరికి అందంపై ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారు బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా కానీ మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున వీరి యొక్క దిన ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే మీకు అంతా కూడా బాగుంటుంది అని అసలు మీరు ఏం చేయాలని అనుకుంటున్నారో వాటి అన్నిటిని కూడా చేయడానికి చాలా అత్యున్నతమైనటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చండి. ఆర్థిక పరమైనటువంటి కోర్టు సంబంధితమైనటువంటి వ్యవహారాలు కూడా మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయండి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని అయితే చేకూరుస్తుంది. స్వతంత్రంగా ఉండి తాజాగా పెట్టుబడుల వ్యవహారాల్లో సొంత నిర్ణయాలు తీసుకోకండి. మీ యొక్క హృదయ స్పందనలు కూడా మీ యొక్క జీవిత భాగస్వామి గుండె చప్పుడుతో సరిసమానంగా వేగంతో అంటే దాని యొక్క ప్రేమ సంగీతాన్ని అయితే వినిపిస్తాయి. అయితే ఈరోజు మీరు అయితే ఖాళీ సమయాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేయాలనుకుంటారు. ఈ సమయంలో అనవసరమైనటువంటి వాగ్వాదాలకు దూరంగా ఉండండి. మీ వైవాహిక జీవితం అంతటిలోనూ కూడా చాలా అత్యున్నతమైనటువంటి రోజుగా ఇదే కాబోతుంది. ఈరోజు మీ యొక్క మనసు ఆధ్యాత్మిక విషయాల మీద మక్కువ అనేది ఎక్కువ చూపెడుతూ ఉంటుంది. ఇది మీకు మీ యొక్క మానసిక ప్రశాంతతకు చాలా మంచి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మరీ ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక అసలు ఎటువంటి ఫోన్ కాల్ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, దానివల్ల ఎటువంటి పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మధ్యాహ్నం 3 గంటల తర్వాత మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీ యొక్క స్నేహితుల నుండి కావచ్చండి, లేదంటే మీకు చాలా పరిచయం ఉన్నటువంటి వ్యక్తుల నుండి కావచ్చు, ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మీరైతే ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క లైఫ్లో వారు అయితే చాలా కాలంగా దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తను అయితే వారు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. అయితే ఆ వార్త కూడా మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి వార్త అని చెప్పాలి. కానీ ఈ యొక్క రాశి వారు అయితే కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కొంతమంది అపరిచితుల వల్ల మీరు మోసపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మీనరాశి వారు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అదేవిధంగా ఈరోజు మరీ ముఖ్యంగా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే ఒక వ్యక్తిని అంటే అనుకున్నటువంటి ఒక వ్యక్తిని నమ్మి మీ చేతిలో ఉన్నటువంటి డబ్బును పోగొట్టుకునే అవకాశాలు కూడా అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మరీ ముఖ్యంగా దూరపు ప్రయాణాలు చేసేటువంటి వారు తోటి ప్రయాణికుల విషయంలో అయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక అయితే ఈరోజు జాతక ఫలితాల ప్రకారం మీరు అయితే చాలా కాలంగా ఏదైనా ఒక సమస్యలు చిక్కుకొని ఉన్నట్లయితే కనుక ఆ సమస్య నుండి బయటపడేటువంటి అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అది ఎటువంటి వార్త అయినా కావచ్చండి, మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యుల జీవితానికి సంబంధించిన వార్త కావచ్చు. అటువంటి ఒక సమస్య నుండి అయితే మీరు ఈరోజు బయటపడబోతున్నారు. అదేవిధంగా మీనరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి మీకు తోచినంతలో పాదరక్షకులు, గొడుగులు, దుప్పట్లు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది పెరుగుతుంది. అలాగే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో జూలై 11వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.